tenali పట్టణంలోని గాంధీ చౌక్లో గల శ్రీ గోవిందమాంబ సమేత విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామివారి దేవస్థానంలో మూడు వందల ముప్పై రెండవ ఆరాధన మహోత్సవాలు వైభవంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ ముఖ్య అతిథిగా పాల్గొని స్వామివారికి పూజలు చేశారు. స్థానిక గాంధీ చౌక్లో అత్యంత పురాతనమైన ప్రసిద్ధి గల శ్రీ గోవిందమాంబ సమేత విరాట్ పోతులూరి బ్రహ్మేంద్ర స్వామివారి దేవస్థానంలో స్వామివారి మూడు వందల ముప్పై రెండవ ఆరాధన మహోత్సవాలు అత్యంత వైభవంగా జరిగాయి. tenali పట్టణ విశ్వ బ్రాహ్మణ సంఘం అలాగే బ్రహ్మం గారి ఆరాధన కమిటీ సభ్యులు సంయుక్తంగా ఈ కార్యక్రమం నిర్వహించారు. ఈవో హరిప్రసాద్ పర్యవేక్షణలో ఉదయం నుండి స్వామివార్లకు విశేష పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ ముఖ్య అతిథిగా పాల్గొని స్వామివార్లకు విశేషంగా పూజలు నిర్వహించారు. అనంతరం ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ మాట్లాడారు. బ్రహ్మంగారి కాలజ్ఞానం పట్ల ప్రజలకు ఎంతో విశ్వాసం ఉందని, అలాగే ఆయన బోధించినటువంటి బోధన అందరూ ఆచరించాలని ఆయన అన్నారు. అనంతరం దేవస్థానం చేపట్టిన అన్నప్రసాద కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో వందలాది మంది భక్తులు పాల్గొని అన్నప్రసాదం స్వీకరించారు.
మూడు వందల ముప్పై రెండవ ఆరాధన బ్రహ్మోత్సవాలని చాలా ఘనంగా జరుపుకుంటా ఉన్నాం. ఈ రోజున tenali బ్రహ్మంగారి గుడి దగ్గర ఈ సందర్భంగా ప్రార్థనలు, అదేవిధంగా భోజన సదుపాయం ఇవన్నీ కలగజేయటం, భక్తులందరికీ కూడా ఈ రోజున అన్ని రకాలుగా కూడా పూజ పునస్కారాలు, అదేవిధంగా ఎక్కడ కూడా ఎవరికి ఇబ్బంది లేకుండా వారందరికీ కూడా భోజన సదుపాయాలు. అంతేకాకుండా బ్రహ్మంగారి గురించి మనం ఓ రకంగా చెప్పాలంటే ఆయన చెప్పినయే జరుగుతుందనే భావన ప్రతి ఒక్కరికి కూడా, ఆయన ఏదైతే చెప్పాడో అదే జరుగుతుంది, అదే జరిగిద్ది అనే నమ్మకం ఈ రోజున ప్రజల్లో కలగటం మరి ఆయనకి విశేషమైనటువంటి దైవారాధన జరగటం అనేది మనందరం కూడా గమనించాల్సిన అవసరం. దీన్ని మనందరం కూడా ఈ సందర్భంలో భక్తిపూర్వకంగా మరి ఈ రోజున ప్రతి ఒక్కరిని కూడా ఈ యొక్క కార్యక్రమానికి హాజరైన ప్రతి ఒక్కరికి కూడా సుఖ సంతోషాలు, శుభం కలగాలని చెప్పి కోరుకుంటూ సెలవు.
గుంటూరు జిల్లా tenali నందు గాంధీ చౌక్లో వెంచేసి ఉన్న శ్రీ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి మూడు వందల ముప్పై రెండవ ఆరాధన సందర్భంగా పట్టణ విశ్వకర్మ సంఘం తరపున ఈ రోజున మహా అన్నాభి విశ్వ బ్రాహ్మణ ఆధ్వర్యంలో మహా అన్నాభిషేకం జరిగింది. ఈ అన్నాభిషేకంలో సుమారు నాలుగు వేల మంది భక్తులు పాల్గొని ఉన్నారు. ఈ కార్యక్రమం మన గొట్టిముక్క ప్రెసిడెంట్ గారు అయినటువంటి గొట్టిముక్కల అర్జును తదితరులు పాల్గొని జయప్రదం చేసి ఉన్నారు. కావున ఈ విషయాన్ని తమరికి తెలియజేయటం.
నడిబొడ్డున ఉన్న గాంధీ చౌక్లో బ్రహ్మంగారి దేవాలయం నందు మూడు వందల ముప్పై రెండవ ఆరాధన దిగ్విజయంగా జన సమూహంతో సుమారు నాలుగు వేల మందితో పూజలు అందుకొని అన్నప్రసాదన వితరణ tenali విశ్వబ్రాహ్మణ సంఘం వారికి దేవాదాయ శాఖ ఈవో గారు విశ్వబ్రాహ్మణ సంఘానికి సహకరించడంతో వారి నేతృత్వంలో విశ్వబ్రాహ్మణ సంఘం వారు నియమించిన కమిటీ అందరూ కలిసి దీన్ని దిగ్విజయవంతంగా పూర్తి చేసినందుకు చాలా ఆనందపడుతున్నామండి. ఇలానే ప్రతి సంవత్సరం కూడా విశ్వబ్రాహ్మణ సంఘం తరపు నుంచి చెయ్యాలి అని చెప్పి మేమందరం గట్టి పట్టుతో ఉన్నాం. దానికి ఈవో గారు హరిగారి సహకారంతో మా కమ్యూనిటీ జన సమూహంతో కలుపుకొని దిగ్విజయ దిగ్విజయవంతం చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. వచ్చిన అందరికీ ధన్యవాదాలు.